మోడీ గారిని ఈ సాయంకాలం పూట అడుగుతున్నాం. ఒక ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజకీయ పార్టీ ఆఫీస్ నుండి, భారత రాష్ట్ర సమితి ఆఫీస్ నుండి తెలంగాణ ఉద్యమం నడిపినటువంటి ఈ పార్టీ వేదిక నుండి మేము న్యాయవాదులను రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక ప్రజాస్వామ్యం లోపల ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి ఒక పార్లమెంట్ సభ్యుడిగా 10 సంవత్సరాలు పనిచేసినటువంటి ఒక వ్యక్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలా రాత్రి 12 గంటల వచ్చేదాన్ని ఆపండి. మా బార్ కౌన్సిల్ని కూడా మీరు మోసం చేశారు. మా బార్ కౌన్సిల్ లెటర్ రాసింది, న్యాయవాది మిత్రులారా మీరు స్ట్రైక్ పోకండి అని చెప్పి రాసింది మొన్న 26 తారీఖు నాడు మాకు. మరి ఇవాళ వాళ్ళు ఏమి స్పందిస్తారో మాకు తెలుస్తలేదు. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిన్ను లైవ్ లా అని మాకు యాప్ ఉంటుంది, దాంట్లో వచ్చింది, లెటర్ కూడా వచ్చింది, అట్లా ప్రింట్ అయింది. కాబట్టి దయచేసి ఈ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా చివరిగా మొన్న మేమందరం కూడా డిస్కస్ చేసినాము. నేను ఒక writ petition, public interest writ petition సుప్రీంకోర్టులో నేను ఫైల్ చేస్తున్నాం. ఆల్రెడీ మా అడ్వకేట్కి వకాలతు అవన్నీ అఫిడవిట్ సంతకాలు పెట్టేసిన, రేపు మార్నింగ్ ఫైల్ చేసి, సరే రేపటి చట్టం అయిపోతుంది అది, కాబట్టి దాన్ని ఛాలెంజ్ చేస్తున్నాం, సుప్రీంకోర్టులోనే ఫైల్ చేస్తున్నాం. నేనే ఫైల్ చేస్తున్నా, బహుశా ఈ 1 వీక్ లోపల అది నెంబర్ అవుతుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉన్నది కాబట్టి మేము ఈ చర్యలు తీసుకుంటున్నాము. ఎమర్జెన్సీ గురించి నిన్న పార్లమెంట్లో బాగా మాట్లాడారు బీజేపీలు, బీజేపీ ఎంపీలు. ఇక్కడ ఎంతమంది, 8 మంది గెలిచిండ్రు. వాళ్ళైనా కొంచెం తెలంగాణ గడ్డ ఇది, ప్రజాస్వామ్యం గురించి అది చాలా చైతన్యవంత ప్రజలు మనోళ్ళు. కాబట్టి దయచేసి మీరు కూడా అడగండి. ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారో ఎక్కడ ఉన్నారో మీరు నాకు తెలియదు, కానీ దాన్ని అభ్యర్థ పెట్టించే ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా సుప్రీంకోర్టులో మా వాదనను వినిపిస్తాం. నాకు తెలుసు చాలామంది సీనియర్ లాయర్స్ ఆర్గ్యూ చేస్తారు ఈ కేసెస్ అన్నీ కూడా. నాకైతే విష్ఫుల్ థింకింగ్ ఏంటంటే డెఫినెట్గా సుప్రీంకోర్టు దీంట్లో ఇంటర్వ్యూన్ అవుతుంది తప్పనిసరిగా, కాక తప్పదు.